Open టాక్కి స్వాగతం. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఓటమి ఖాయమని ఇప్పటికే రాష్ట్ర పరిస్థితులు చూసి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎప్పటి వరకు ఉన్నవాళ్ళు కూడా ఇది మునిగిపోయేనావని చెప్పి ఒక్కొక్కరుగా బయటకు వెళ్ళటం మనం చూసాం. అయితే తాజాగా జాతీయ స్థాయిలో ఏదైతే ఇండియా టుడే ఒక సర్వేను విడుదల చేసిందో, అజతక్ c voter survey ఉందో ఆ సర్వే అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ప్రకంపనలు సృష్టిస్తుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో వారు ప్రకటించినటువంటి ఫలితాలు కూడా ఇప్పుడు తీవ్ర స్థాయిలో ప్రకంపనలు అయితే సృష్టిస్తున్నాయి. ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ 17 ఎంపీ స్థానాలను గెలుచుకుంటుంది. అంటే 25కు 17 ఎంపీ స్థానాలు గెలుచుకుంటుంది. ఇదే సమయంలో వైసీపీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 8 ఎంపీ స్థానాలను గెలుచుకుంటుందని చెప్పి తాజాగా ఒక సర్వే అయితే రావడం జరిగింది. వాస్తవానికి నిన్న మొన్నటి వరకు కూడా వైసీపీ 24కు 24, 25కు 25 ఎంపీ స్థానాలని చెప్పి సొంతగా కొన్ని పెయిడ్ ఛానల్స్ ద్వారా ప్రమోషన్ చేయించుకునే ప్రయత్నం చేసింది. అలాగే కొన్ని పెయిడ్ సర్వే సంస్థల ద్వారా జగన్మోహన్ రెడ్డి బలంగా ఉన్నట్టు చూపించే ప్రయత్నం చేశారు. బట్ ఒక్కసారిగా ఇప్పుడు దేశవ్యాప్తంగా విడుదల చేసినటువంటి మూడ్ ఆఫ్ the nation పేరుతో విడుదల చేసినటువంటి ఈ సర్వే ఏదైతే ఉందో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రకంపనలు సృష్టిస్తుంది. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారి దృష్టి కూడా రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారు అనే దాని మీదే ఉన్న నేపథ్యంలో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రకంపనలు పుట్టిస్తుంది. ముఖ్యంగా తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైలు పరిగెత్తించే సర్వేగా చెప్పుకోవచ్చు. కేవలం సీట్లు మాత్రమే కాదు, ఓట్ల శాతం మీద కూడా ఈ సర్వే కొన్ని సంచలన ఫలితాలను అయితే విడుదల చేయడం జరిగింది. అందులో తెలుగుదేశం పార్టీ 45% ఓట్ షేర్ను ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కైవసం చేసుకుంటుంది. ఇక 2019 ఎన్నికల్లో 50% ఓట్ షేర్ను కైవసం చేసుకున్నటువంటి వైసీపీ పార్టీ 9% ఓట్ షేర్ను కోల్పోయి 41% ఓట్ షేరుకు పడిపోతుంది. సో ఈ ఫలితాలు అనేవి వైసీపీ నేతల్లో మింగుడు పడని అంశాలుగా మారాయి. ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి పెయిడ్ సర్వేల ద్వారా వైసీపీ నేతల్లో మనోధైర్యం నింపే ప్రయత్నం చేశాడు. బట్ ఎప్పుడైతే ఇప్పుడు మూడ్ ఆఫ్ the nation పేరుతో అజతక్ c voter survey బయటపడిందో, ఈ సర్వే దెబ్బతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రకంపన అయితే వచ్చిందని చెప్పొచ్చు. Why not 175 అంటున్న జగన్మోహన్ రెడ్డికి కానివ్వండి, లేదా వాళ్ళ నేతలకు కానివ్వండి, ఇది చెంపపెట్టు వంటి సర్వే. వైసీపీ పతనం ప్రారంభమైంది. వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ గెలిచే అవకాశం లేదు. మనం మాట్లాడుకునేది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే, బట్ ఎన్నికలకి ఇంకా 2.5 నెలల సమయం సుమారుగా ఉంది. 70 రోజులు పైబడి ఉన్న నేపథ్యంలో ఈ ఏదైతే ఈ ప్రజల మూడుందో అది మరింతగా ప్రతిపక్షాలకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ప్రజలు చాలా వేగంగా మారతారు. ఏ చిన్న ఘటన అయినా సరే చాలా వేగంగా ఫలితాలను తారుమారు చేస్తుంది. అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితేనే తెలుగుదేశం పార్టీ 15 గెలుచుకుందంటే వచ్చే 2 నెలల తరువాత అందులోనూ janasena పొత్తు ఉన్న నేపథ్యంలో 22 నుంచి 23 ఎంపీ స్థానాలు గెలవటం ఖాయమని చెప్పి రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకునేది కేవలం ఓన్గా ఆ పార్టీల యొక్క సమర్థత గురించే మనం మాట్లాడుకుంటున్నాం. అందుకనే తెలుగుదేశం పార్టీ 45గా ఉంది. దీనికి వచ్చే janasena నుంచి దాదాపు ఒక 8% నుంచి 10% ఓట్ షేర్ అదనంగా యాడ్ అవ్వచ్చు. అంటే దాదాపుగా 55% పైగా ఈ కూటమి ఓట్ షేర్ని కైవసం చేసుకునే అవకాశం ఉంది. అలాంటి నేపథ్యంలో ఫలితాలు మరింత ఎంత విపరీతంగా ఉంటాయో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఈ ఫలితాలను ఒకసారి ఇచ్చిన ఫలితాలను మనం ఒకసారి ఇక్కడ పరిశీలిద్దాం. సో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీకి 17 ఎంపీ స్థానాలు వస్తాయని చెప్పి లోక్సభ స్థానాలు చెప్తున్నారు. ఇదే సమయంలో ఫ్యాన్ గుర్తు అంటే జగన్మోహన్ రెడ్డికి 8 స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోతున్నాడు. అంటే 22 స్థానాల నుంచి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా 8 స్థానాలకు పడిపోతే 3 స్థానాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు 17 స్థానాలకు ఎగబాకింది. అంటే వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో మనం ఈ సర్వేని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదే సమయంలో ఓట్ షేర్ను కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ 45% ఓట్ షేర్ని కైవసం చేసుకుంటుంది ఇండివిజువల్గా. ఇదే సమయంలో వైసీపీ పార్టీ 50% ఓట్ షేర్ నుంచి 41% ఓట్ షేర్కి అయితే పడిపోయిన పరిస్థితి. అంటే దాదాపుగా ఈ నాలుగేళ్లలో 9 నుంచి 10% ఓట్ షేర్ను వైసీపీ కోల్పోయింది. అయితే ఇది ఎక్కడితో ఆగలేదు. వైసీపీ ఓట్ షేర్ అనేది కొంచెం కొంచెం కోల్పోతూనే ఉంది. గత 6 నెలలతో పోలిస్తే దాదాపుగా 3% పైగా ఓట్ షేర్ తగ్గిపోయిన పరిస్థితి. ఎన్నికల దగ్గర పడే కొంది వైసీపీ ఓట్ షేర్ దాదాపు 35% పడిపోయే అవకాశం ఉందని చెప్పి ఒక అంచనా. ఇదే సమయంలో janasena టీడీపీ కూటమి కన్నా ప్రజల్లో ఇంకా మరికొంత బలంగా వెళ్తే అది వైసీపీని మరింత డ్యామేజ్ చేస్తుంది. ఇక జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని ఇంకొక అంశం ఏంటంటే sharmila రూపంలో జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బ తగలపోతుంది అనేది ఈ సర్వే యొక్క సారాంశం. ఈ సర్వేలో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. ఏదైతే aaj tak c voter survey ఉందో ఆ sharmila రూపంలో జగన్మోహన్ రెడ్డి డ్యామేజ్ చాలా ఎక్కువ స్థాయిలో ఉండబోతుంది అనేది ఆ సర్వే యొక్క సారాంశం. సో ఒక పక్క ప్రతిపక్షాలను ఎదుర్కోవటమే జగన్మోహన్ రెడ్డికి కష్టంగా మారిన నేపథ్యంలో తనతో పాటు రక్తం పంచుకు పుట్టినటువంటి చెల్లెళ్ళ రూపంలో మరింత డ్యామేజ్ జరుగుతుంది అనేది వైసీపీకి నిద్ర పట్టని అంశంగా మారింది. తాడేపల్లిలో ఈ సర్వేలు అనేవి ప్రకంపనలు పుట్టించాయి. ఎప్పటి వరకు మేకపోతి గాంభీర్యం ప్రదర్శించిన వైసీపీ నేతలందరూ కూడా ఒక్కసారిగా గుండె జారిపోయినంత పని అయింది. దీని మీద అసలు ఏమీ స్పందించలేని పరిస్థితి. అంటే ఈ సర్వే సారాంశం ఏంటంటే వచ్చే ఎన్నికల్లో తలకిందులుగా తపస్సు చేసిన వైసీపీ పార్టీ గెలవడం అనేది అసాధ్యం. తెలుగుదేశం పార్టీ అలాగే టీడీపీ janasena పొత్తులో ప్రభంజనం అయితే ఖాయమని చెప్పి తాజా సర్వేలు అయితే చెప్తున్నాయి. గతంలో నిర్వహించినటువంటి సర్వేలు కూడా ఫలితాలకు దగ్గరగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు aaj tak c voter survey ఏదైతే ఆ మూడ్ ఆఫ్ the nation పేరుతో ఇండియా టుడేతో విడుదల చేశాయో ఈ సర్వేలు అనేవి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రకంపనలుగా మారాయి. ఇప్పటికే వైసీపీ నేతలందరూ ఒక్కొక్కరిగా మునిగిపోయే నావని చెప్పి బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి. తాజా ఫలితాలను చూసిన తర్వాత మరికొంతమంది వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డిని వీడతారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కొద్దో గొప్ప గెలిచే అవకాశాలు ఉంటే పోనీ గెలుస్తామనే నమ్మకం కానీ మనోధైర్యం కానీ ఉంటే పార్టీలో ఉండే ప్రయత్నం చేస్తారు. బట్ ఎప్పుడైతే ఓటమి ఖాయం, ఇక దాన్ని ఎవరూ మార్చలేరు అని తెలిసిందో అలాంటి సమయంలో మునిగిపోయే నావలో ఉండాలని ఎవరు అనుకోరు. కాబట్టి వైసీపీ నుంచి వలసలు మరింత పెరగబోతున్నాయి. వలసలు పెరిగే కొంది అది వైసీపీకి డ్యామేజ్గా మారబోతుంది, తెలుగుదేశం పార్టీకి ప్లస్గా మారబోతుంది. ఇప్పుడు ఏదైతే 17 ఎంపీ స్థానాలు చెప్పుకున్నామో అవి 22 నుంచి 23 ఎంపీ స్థానాలకు ఎగబాకుద్ది. నిజంగా 22, 23 స్థానాలను కన్నా తెలుగుదేశం పార్టీ లేదా టీడీపీ janasena పొత్తులో గెలుచుకుంటే పార్లమెంటులో కూడా ఆ చక్రం తిప్పడానికి, పార్లమెంట్లో కూడా మన హక్కులను సాధించడానికి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అంటే కేసుల కోసం సాగిలపడి తాకట్టు పెట్టాడు, బట్ అందరూ అలా తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. ఏది ఏమైనప్పటికీ తాజా సర్వే అనేది జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఖాయం, వైసీపీ ఓటమి కూడా ఖాయం అని చెప్పి తాజాగా ఇండియా టుడే విడుదల చేసినటువంటి ఈ మూడ్ ఆఫ్ the nation సర్వేతో బట్టబయలైంది.